Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. అందరికీ నమస్కారం. నేను మీ భార్గవి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి తండ్రి తరువాత స్థానం గురువుదే. గురువు అంటే ఏమిటి? గు అంటే అంధకారము లేదా అజ్ఞానము, రు అంటే నిరోధించుట లేదా నశింపచేయుట. గురువు అంటే అజ్ఞానాన్ని నశింపచేయువారు అని అర్థము. ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ పౌర్ణిమ రోజున వ్యాస మహర్షి జన్మతిథి. ఆ రోజున మనం వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమగా జరుపుకుంటాం. చీకటి స్థితి నుంచి బయటపడి జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. అటువంటి సద్గురుల్లో ఒకరైన శ్రీ షిరిడి సాయినాథుని ఆలయాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ ఆలయము చినవాల్టేరు East Shirdi VIZAGలో ఉన్నది. ఇక్కడ ఈ ఆలయానికి రావాలంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ తెల్లారి మార్నింగే గురు పౌర్ణమి రోజు అభిషేకాలు, పూజలు అవన్నీ కూడా నిర్వహించారు. నేను కూడా ఈ అభిషేకాల్లో పాల్గొనడం జరిగింది. ఆ అభిషేకాలు వీడియో అదంతా కూడా దీని ముందు వీడియోలో నేను పెట్టాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి Herambsai Vlogs subscribe చేసుకుంటే అందులో వీడియోస్ అన్నీ కూడా బాబా గారివి వస్తాయి. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియోలోని గురు పౌర్ణమి రోజు బాబాగారి టెంపుల్లో చేసిన ప్రత్యేక అలంకరణ విశిష్టత అదంతా కూడా ఇప్పుడు నేను నా ఛానల్ ద్వారా అందరికీ కూడా చూపించదలుచుకున్నాను. ఎవరైనా ఇంట్లో ఉండి రాలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా బాబా గారిని ఈ వీడియో ద్వారా దర్శించుకొని తమకున్న బాధలు, కోరికలు అన్నీ కూడా తీరాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటారని నేను ఈ వీడియో అన్నది చేస్తున్నాను. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Herambsai Vlogs. ఈ వీడియోలోని బాబా గారికి ప్రత్యేక అలంకరణ అనేది చేశారు. ఇక్కడ అదంతా కూడా గురు పౌర్ణమి రోజు డెకరేషన్ చేశారు. అక్కడ బాబా గారి పక్కన ఉన్నది ఫోటో, మహల్సాపతి బాబా గారిది ఉన్న ఫోటో అన్నమాట. అది గురు పౌర్ణమి రోజు బాబా గారి టెంపుల్కి ఎవరో అక్కడ గిఫ్ట్ కింద ఇచ్చారు. ఆ ఫోటో అయితే నాకు చాలా చాలా నచ్చింది. ఇంకా ఆ ఫోటో కూడా ఏంటంటే చాలా న్యాచురల్గా ఉంది, పెయింటింగ్ చేశారు ఆ ఫోటో. ఇంకా ఇప్పుడు ఏంటంటే అలంకరణ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రత్యేక పూజ అష్టోత్తరం అనేది బాబా గారికి చేస్తున్నారు. ఈ అష్టోత్తరం అయిన తర్వాత ప్రత్యేక హారతులు కూడా ఉన్నాయి. దయచేసి వీడియో అంతా లాస్ట్ దాకా చూడండి.
సమర్పయామి. శ్రీ సాయినాథాయ నమః. పాదయోః పాదం సమర్పయామి. స్వరూపాయ ఓం రామస్వరూపాయ నమః. ఓం విశ్వలింగాయ నమః. ఓం క్షేత్రవ్యాపినే నమః. ఓం తేజస్పృథివ్యాపస్తేజోపాయ నమః. ఓం ప్రతిరూపాయ నమః. ఓం చైతన్యలింగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం దేవరాయ నమః. వీరాయ నమః. విశ్వవాక్షే నమః. సర్వదేవస్వరూపాయ నమః. సర్వగణాయ నమః. సర్వనామరూపాయ నమః. సర్వాధారాయ నమః. ఆచార్యాయ నమః. లోకాయ నమః. యోగీశ్వరాయ నమః. యోగోధ్యాయ నమః. సర్వజ్ఞాయ నమః. సర్వయోగీశ్వరూపే నమః. సర్వనామస్వరూపే నమః. సర్వసిద్ధియోగాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం విఘ్నతే నమః. ఓం విష్ణువేశాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం జగద్గురువాయ నమః. ఓం కృపానాశస్వరూపాయ నమః. ఓం కృపానిధే నమః. ఓం జగన్మాలికే నమః. ఓం సమయ ఓం శివాయ నమః. ధూపమాఘ్రాపయామి. నమస్తే సర్వరూపేభ్యః. లక్ష్మీనాథస్య శ్రీ సాయినాథాయ నమః. కర్పూరనీరాజనం దర్శయామి. ఓం సాయినాథ మహారాజ్ కీ. నీరాజనం దర్శయామి. సాయినాథ మహారాజ్ కీ. సర్వేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అసురసర్వేభ్యః. సాయినాథాయ నమః. మంగళనీరాజనం సమర్పయామి. మహారాజ్ కీ. లక్ష్మీ ఆసత్యాం దేహయామాస సాయినాథ మహారాజ్ కీ.
మీరు ఒక స్టెప్ అంటే రిఫ్లెక్షన్ తగ్గింది.
ఓం వార్తలలో భూమిధారే बोलो साईनाथ महाराज की। बाबांची आरती, साईची आरती, बाबांची आरती, सीताराम माधवा, गोपाल माधवा, हरे राम राम, गोपाल माधवा, हरे राम हरे राम, हरे राम, हरे राम, विठ्ठला साई, सीता तुझे पाई, सीताराम साई, सीता तुझे पाई, हरि पाई तुझे, अलिंगनानंदमूर्ति, त्वमेव वाणि नवनीतराव, त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुः सखा त्वमेव, त्वमेव विद्या त्वमेव, त्वमेव सर्वं मम देव देव, त्वमेव वार्ता देव, विद्यात्मना प्रतिसंभा, नारायणाय समर्पयामि। अच्युतं केशवं रामनारायण कृष्णदामोदरं वासुदेवं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, राम हरे राम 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 हरे हरे, कृष्ण हरे कृष्ण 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 हरे हरे। हरि ओम गुरुदेव। साईनाथ महाराज की, साईनाथ महाराज की।
చూశారు కదండి, ఈ వీడియో ద్వారా గురు పౌర్ణమి సందర్భంగా ఈస్ట్ షిరిడి చిన్నవాల్టేరు సాయిబాబా టెంపుల్లో VIZAGలోని బాబాగారికి జరిగిన ప్రత్యేక అలంకరణ హారతులు అవన్నీ కూడా బాబాగారి అనుగ్రహం అందరి మీద ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Herambsai Vlogs. Thank you so much for watching. Om Sairam.